మాట్లాడితే ఒకడన్నాడు, దానియేలు గ్రంథంలో ఇలా ఉంది కదా, దేవుడు భూలోకంలోని రాజులను నియమించేవాడు దేవుడు కదా, దేవుడు భూలోకంలో రాజుల్ని డిసైడ్ చేస్తాడు, ఎవరికి సింహాసనం ఇవ్వాలో ఎవరికి ప్రభుత్వాన్ని అప్పగించాలో ఇదంతా దేవుడే తన చేతుల్లో పెట్టుకొని ఉన్నాడు. ఆయన ఎవరిని రాజును చేయాలనుకుంటే వాడిని చేస్తాడు, ఎవరిని సింహాసనం దించాలంటే వాడిని దించుతాడు అనే మాట దానియేలులో ఉంది. కాబట్టి మరి దేవుడే అధికారులను నియమిస్తున్నప్పుడు, రాజులను నియమిస్తున్నప్పుడు, మంత్రులను నియమిస్తున్నప్పుడు ఆలోచించి ఓటు చేయండి, వివేచించండి, పరిశీలించండి, ఎవరెవరు ఏమేం చేశారో, ఎవరెవరు ఎలాంటి వ్యాఖ్యలు చేశారో ఆలోచించి మీరు ఓటు వేయండి అని ఇవన్నీ చెప్పటం ఎందుకు? అర్థమైందా? ఇవన్నీ చెప్పనవసరం లేదు కదా. ఆలోచించి మనం ఓటు చేస్తే మనం అని డిసైడ్ చేసేది మనమా? డిసైడ్ చేసేది మంత్రుల్ని, అధికారుల్ని, రాజుల్ని మనమా డిసైడ్ చేసేది? దేవుడా? దేవుడైనప్పటికీ మనం ఎందుకు ఆలోచించాలి? మనం ఎందుకు పరిశీలించుకొని ఓటేయాలి? ఇలా చెయ్యమని మీరెందుకు చెప్పాలి అని ఒకడు అంటాడు. వాడిని పిచ్చోడు అందామా, మంచోడు అందామా? ఇలా అనుకునేవాడిని పిచ్చోడు అందామా, సోదోడు అందామా, మంచోడు అందామా? అంటే షాలేమన్నను ఎవరో ఏదో అనుంటారని అనుకుంటారేమో, నన్ను ఎవరు అనలా, ఏం దేవుని కృప వల్ల. సరే, ఇంకొకళ్ళని అన్నారనుకోండి, మరొకళ్ళని అన్నారనుకోండి, వాళ్ళనైనా సరే నేను అడుగుతున్నా, మరి దేవుడే భూమి మీద రాజుల్ని, మంత్రుల్ని, అధికారుల్ని డిసైడ్ చేస్తున్నాడని ఉంది కదా, ఉంది కదా, ఇక మనం ఓటేయటం ఎందుకు? Note this point. మనం ఇక ఓటేయటం ఎందుకు? అవసరం లేదుగా. మనం ఓటు వేయకపోయినా దేవుడు డిసైడ్ చేసుకుంటాడుగా. కుదిరిద్ది అట్లా? దేవుడు భూమి మీద ప్రభుత్వంలో నియమిస్తున్నాడు, రాజుల్ని, అధికారులను ఏర్పరుస్తున్నాడు, మంత్రులను ఏర్పరుస్తున్నాడు, కాదని నేను అనట్లా. అయితే దేవుడు డిసైడ్ చేసేటప్పుడు భూమి మీద ఉన్న మనుషుల ఎంపికకు కూడా విలువిచ్చాడని మర్చిపోకూడదు. కొడితే గట్టిగా. భూమి మీద మనుషుల ఎంపిక, అంటే ఎట్లనో తెలుసా? మనుషులే కోరుకుని, మనుషులే స్వాగతించి, మనుషులే స్పందించిన దానికి దేవుడు కూడా సపోర్ట్ చేస్తాడని మీరు ఎరుగుదురా? కానీ దానికి కూడా బైబిల్లో నిరూపణ ఉంది. భూరాజుల్ని మంత్రుల్ని దేవుడే డిసైడ్ చేస్తాడు. అయితే అందులో మానవుడి యొక్క ఆలోచన కూడా విలువనిస్తాడు అనే మాట మాత్రం మర్చిపోవద్దు. ఒకవేళ మన ఆలోచనతో, మన ఇష్టాయిష్టాలతో, మన ఎంపికలతో దేవునికి సంబంధం లేదనుకో, అప్పుడు దేవుడు మన స్వేచ్ఛను అడ్డగించినట్టు అయిద్ది. ఇక మనకు స్వేచ్ఛ లేనట్టు అయిద్ది. ఇక మన ఎంపికకు విలువ లేనట్టు అయిద్ది. అవునా కాదా? మన ఎంపికకు విలువ ఇవ్వాలంటే మన ఆలోచనలు కూడా దేవుడు గమనించాలి. దీనికి నిరూపణగా సమూయేలు న్యాయాధిపతిగా ఇశ్రాయేలు జనాంగాన్ని నడిపిస్తున్న రోజుల్లో వాళ్ళందరూ కలిసి ఒకసారి సమూయేలు దగ్గరికి వచ్చారు. అయ్యా, నువ్వు పెద్దవాడివి అయిపోతున్నావు, నీ పిల్లలు ఉన్నారంటే వాళ్ళు నీ అంత నీతిమంతులు కాదు, నీలాగా వాళ్ళు యథార్థ హృదయం కలిగి లేరు. కాబట్టి సర్వలోక మర్యాద చొప్పున మిగిలిన లోకాల్లో ప్రజలకు రాజులు ఉన్నారు, మాకు మాత్రం న్యాయాధిపతులు ఉన్నారు కానీ రాజులు లేరు. కనుక దయచేసి మా కోసం ఒక రాజును నియమించండి అని వాళ్ళు కోరుకున్నారు. రాజును నియమించమని వాళ్ళు కోరినప్పుడు దేవుడు వాళ్ళ కోరికను తీర్చాడా లేదా? సమూయేలునే ఉంచాడా? సౌలుని ఏర్పరిచాడా? ఏమని చెప్పి ఏర్పరిచాడో తెలుసా? ఈ ప్రజలు సమూయేలుని న్యాయాధిపతిగా అడ్డం పెట్టి వీళ్ళని నేనే పరిపాలిస్తున్నా. సమూయేలు న్యాయాధిపతిగా ఉన్నప్పుడు ఇశ్రాయేలును ఏలతంది ఎవరో తెలుసా? ఒక శరీర సంబంధమైన మనుషుడైన రాజు కాదు, దేవుడే పరిపాలిస్తున్నాడు. సమూయేలు నాయకత్వం అంటే ఏంటో తెలుసా? సాక్షాత్తు దేవుని నాయకత్వం. ఎందుకంటే అతడు ప్రవక్త అయి ఉండెను. ప్రవక్త ప్రజల నేలటము అంటే దేవుడు పరిపాలించటమే. కానీ మనుషుల ఎంపిక ఎలాగుంది? మాకు నువ్వు కాదు, నీ పిల్లలు కాదు, మా కోసం మనుషుడైన ఒక రాజుని ఏర్పరచమన్నారు. అప్పుడు దేవుడు చెప్పాడు, మీ కోరిక తీరుస్తున్నానా, మీ పిచ్చి వదిలిస్తా, ఎలా వదిలిస్తాలో అలా వదిలిస్తా, మీకు తగ్గోడిని ఏర్పాటు చేస్తానని వాళ్ళు కోరిన కోరిక మేరకు సమూయేలును పక్కన పెట్టి, సమూయేలు సంతతిని కూడా పక్కన పెట్టి ఇశ్రాయేలు బెన్యామీను గోత్రంలో నుంచి సౌలుని, కీషు కుమారుడైన సౌలుని వాళ్ళకి రాజుగా నియమించాడు. ఇక్కడ దేవుడు ప్రజల అభిప్రాయానికి, ప్రజల ఎంపికకి అవకాశం ఇచ్చాడా లేదా? న్యాయాధిపతిగా మాకు సమూయేలు కాదు, మాకు రాజు కావాలని వాళ్ళు కోరితే దేవుడు వాళ్ళ ఆలోచనకు సపోర్ట్ చేశాడు. అలాగే కొన్నిసార్లు వాళ్ళు మూర్ఖపు చేష్టలు చేసినప్పుడు కొంతమంది అన్యరాజుల చేతికి వీళ్ళని అప్పగించాడు. ఎందుకంటే వాళ్ళు దేవుని మీద తిరుగుబాటు చేసి దేవ వ్యతిరేకమైనటువంటి అన్యుల యొక్క కార్యక్రమాల్లోకి వాళ్ళు పాలు పంపులు పొందేసరికి అట్లయితే వాళ్ళకే దాసులుగా పొండి అని అన్య రాజుల చేతికి ఇశ్రాయేలును అప్పగించిన చరిత్ర మస్తు సార్లు మనం చూడొచ్చు. నేను చెప్పింది ఏమన్నా మర్మమా? స్పష్టంగానే ఉందా? స్పష్టంగా ఉందా లేదా? ఎంతమందికి అర్థమైంది?
कंट्री डिलाइट में कई बार ना मुझे बहुत amazing flash deals and combo deals मिलते हैं। ऑफर।
అంటే టోటల్గా దేవుడు మన ఎంపికకు విలువిస్తాడా ఇవ్వడా? ఖచ్చితంగా ఇస్తాడు, ఇచ్చాడు కూడా. ఎప్పటి నుంచి ఇచ్చాడో తెలుసా? ఆది కాండము ఆదాము హవ్వల్ని నిర్మించినప్పుడే ఆ మొట్టమొదటి దినాల్లోనే మానవుడికి స్వేచ్ఛనిచ్చాడు దేవుడు. కొన్ని సంవత్సరాలు కనపడ్డాడు ఆదాము హవ్వలకి. తర్వాత సైతానును కూడా సర్పరూపంలో రప్పించాడు తోటలోకి. ఒక పక్క దేవుడు, మరో పక్క సర్పరూపంలో ఉన్న సాతాను, ఇద్దరు అందుబాటులోకి వచ్చారు. ఇక్కడ ఎంపిక ఎవరిది? దేవుడిదా మనుషుడిదా? జీవవృక్ష ఫలం చెట్టు ఉంది, జీవఫలం ఆ వృక్షం ఉంది, మంచి చెడుదో తెలియనిచ్చే వృక్షం ఉంది, రెండు అక్కడే ఉన్నాయి. ఎంపిక ఎవరికి ఇచ్చాడు? దేవుడు ఎంపిక చేశాడా, మానవుడికి ఇచ్చాడా? అదేండి, అదండి. ఇప్పుడు చెప్పండి, మన ఎంపికకు విలువ లేదు, మనం ఆలోచించి ఓటేయాల్సిన అవసరం లేదు, ఉందా లేదా? మరి ఈ ఆసోదోళ్ళు ఏడ తయారయ్యారండి? ఆసోదోళ్ళు తయారయ్యారు ఏందండి క్రైస్తవ్యంలో? అటు ఇటు కాని రకాలు తయారయ్యారు ఏందండి? నాకు అర్థం కాదు. వీడికి వాక్యం వాళ్ళకి తెలియదు, తెలిసినోడు ఇది కాదురా ఇది దారి అని చెబితే కూడా వీడు వినకపోగా తిరుగుబాటు చేసి మాట్లాడతాడు. ఈ దరిద్రులు ఎప్పుడు బాగుపడతారు? మానవులతో నిమిత్తం లేకుండా అన్ని దేవుడే డిసైడ్ చేస్తే దేవుడు నియంత అవుతాడు తప్ప ప్రేమమూర్తిగాడు.
దేవుడు ప్రేమామయుడండి. తనకెంత స్వేచ్ఛ ఉందో తన పోలికగా పుట్టిన మానవుడికి కూడా అంత స్వేచ్ఛ ఇచ్చాడు దేవుడు. కాబట్టే మానవుడు సాతాను ఎంపిక చేసుకున్నాడు, సాతానుకు తన దాసుడిగా అప్పచెప్పుకున్నాడు. ఇప్పుడు మళ్ళా మానవుడికే మానవుడే దేవా నువ్వు రావా అంటే తప్ప ఆయన కదలటానికి లేదు. మన ఎంపికకు మన నిర్ణయానికి అవకాశం ఇచ్చాడు. అందుకే హవ్వబోయి పండు కోసుకుంటుంటే, ఏయ్ పనికి మళ్ళీ నేను ఏం చేస్తున్నావు, నేనేం చెప్పాను అల్లా కోసుకొని తిని పాపం చేసినాక రాకపోతే ఆ పండు దగ్గరికి పిచ్చిది పోయేటప్పుడు కేకేయద్దు రేయ్ అని. ఏమయ్యా నీకు తెలియదా, నీకు ఆకాశ మహాకాశాలు పట్టజాలని వాడివి, అంతటా నేను ఉన్నవాడిని అన్నావు, సర్వాంతర్యామన్నావు, ఏమా పండు కోసుకొని తింటున్నప్పుడు నీకు తెలీదు? ఏ పిచ్చిదానా, దరిద్రం దరిద్రం తెచ్చి పెడతావు నా బిడ్డలందరికీ, పనికి మాలిందానా, ఏంది అది కోసుకుంటున్నావు? ఓ అడు అవతల పక్క చెట్టును చూడు, ఆ జీవవృక్షం, అక్కడ పోయి ఆ కాయలు కోసుకొని తిను అని చెప్పొచ్చుగా. చెప్పాడా? చెప్పలా. చెబితే వాళ్ళ స్వేచ్ఛకు అడ్డు తగిలినట్టు అయిద్ది. అందుకే ఒక హెచ్చరిక చేసి వదిలాడు. ఆ పండు తిను దినమున నిశ్చయముగా నీవు చచ్చేదవాదం జాగ్రత్త అని ఒక వార్నింగ్ ఇచ్చి వదిలేశాడు. వాళ్ళ స్వేచ్ఛను అడ్డగించలా మహానుభావుడు. మనకున్నటువంటి ఆలోచనను కూడా గౌరవించేటువంటి నీతిమంతుడు ఆయన. మన ఎంపికకు కూడా విలువిస్తాడు. ఒకవేళ మనకిచ్చిన అవకాశాన్ని ఎంపిక చేసుకునే ఛాన్స్ను మనకిస్తే దాన్ని బట్టి మనం తిక్కల చేష్టాలు చేసి దరిద్రాన్ని తెచ్చుకుంటే, ప్రేమను బట్టి ఆ దరిద్రాన్ని కూడా మళ్ళీ మనకు ప్లస్గా మార్చేంత మంచి హృదయం కలిగిన వాడు ఆయన. కూడా పండు తిన్నారు, ఇద్దరు కోసుకొని తిన్నారు. అంతా బతకాలి. ఇప్పుడు ఏం చేయాలా? ఆ పాప శరీరాలు మరణించాలి. ఇప్పుడు మళ్ళా మనకి మహిమ శరీరాలు. ఇప్పుడు సౌండ్ని మీరు ఏమైనా అదురుకున్నట్టు అదురుకొని వెనక పరిగెత్తేదిగా అన్నాడా? అబ్రహాము లోతు తెలివిగల్లోని తెలివిగలదాన్ని అలా అని ప్రార్థన చేస్తే ఏ రోజుకు ఆ రోజు అప్పచెప్పుకుంటే ఏం చేస్తానో, ఎటు పోతానో, ఏడబోయి పడతానో నాదంతా సోది తెలివి. కాబట్టి.